పంట వ్యర్థాలను సేంద్రియ పదార్థంగా మార్చడానికి వ్యవసాయ పరిశోధనా స్థానం అమరావతి వారు వేస్ట్ డికంపోజర్ను తయారు చేశారు. ఇది డికంపో ఏ మరియు డికంపో బి రూపాలలో లభ్యమవుతుంది. ఒక టన్ను పంట వ్యర్థాలను లేదా ఒక ఎకరంలోని పంట వ్యర్థాలను అక్కడికక్కడే కుళ్ళిపోయేలా చేయటానికి ఒక కిలో డికంపో ఏ మరియు ఒక కిలో డికంపో బి సరిపోతాయి. పంట వ్యర్థాల కుప్పలను ముందుగా ఎనిమిది నుండి పన్నెండు గంటల పాటు నీటితో తడిపి ఆపై చెరో కిలో చొప్పున డికంపో ఏ, డికంపో బిలను వంద లీటర్ల నీటిలో కలిపి కుప్పలు తడిచేట్లుగా చల్లి గట్టిగా అదిమి ఉంచి వారం వ్యవధిలో కుప్పలను కదుపుతూ నీటిని చల్లి తేమ ఉండేలా చూసుకున్నట్లయితే నలభై నుండి నలభై ఐదు రోజుల్లో సేంద్రియ పదార్థం తయారవుతుంది. పొలంలోని పంట వ్యర్థాలను కుళ్ళింపజేయటానికి ముందుగా వ్యర్థాలను రోటోవేటర్తో ముక్కలుగా చేసి చెరో కిలో చొప్పున డికంపో ఏ, డికంపో బిలను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ఉదయం లేదా సాయంత్రం పంట వ్యర్థాలపై పిచికారీ చేసి నేలలో తగినంత తేమ ఉంచి వ్యర్థాలను నేలలో కలియదున్నటం ద్వారా ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల్లో సేంద్రియ పదార్థం తయారవుతుంది.